దర్శన్ని షమీరా బెయిల్ మీద బయటికి తీసుకొని వెళ్తుంది. ఆనంద భైరవి పోలీస్ స్టేషన్కు వెళ్ళేసరికి మీ లాయర్ వచ్చి మీ అబ్బాయిని విడిపించుకొని వెళ్ళారు అని చెప్పి ఆనంద భైరవికి చెప్తూ ఉంటారు. ఆనంద భైరవి ఎంక్వైరీ చేయగా దర్శన్ని విడిపించుకొని తీసుకువెళ్ళింది షమీరా అని తెలిసింది. ఇక ఆనంద భైరవి ఇంటికి వెళ్ళేసరికి దర్శన్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. శరణ్య కిడ్నాప్ అవ్వటం వెనుక దర్శన్ హస్తం ఏమైనా ఉంటూ ఉంటుందా అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ సమయంలో దర్శన్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఆనంద భైరవి చాటుగా ఉండి దర్శన్ మాట్లాడుతున్న మాటలను వింటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి వెంటనే శరణ్య ఉన్న హాస్పిటల్కు వస్తుంది. శరణ్య, హనీమూన్ ట్రిప్లో ఏం జరిగిందో చెప్పు. కరెక్ట్గా నువ్వు నాకు దొరికిన సమయానికే ఆ షమీర దర్శన్ని బెయిల్ మీద బయటకు తీసుకురావటం ఏంటి? హనీమూన్ ట్రిప్లో ఏమైందో నాకు వివరంగా చెప్పు, అసలు చెప్పాలి నువ్వు అని చెప్పి ఆనంద భైరవి విశ్వనాథం గీతల ముందు శరణ్యను నిలదీస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరిగిందో శరణ్య అంతా ఆనంద భైరవికి చెప్పేస్తుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.